నీ కన్నీటి ప్రతి చుక్కని నేను చూశాను. నీ కోసం నా సమాధానం సిద్ధంగా ఉంది అని ప్రభువు ప్రేమతో పలుకుచున్నాడు. నా ప్రియమైన వాడా, నీవు ఎదుర్కొన్న నిశ్శబ్ద రాత్రులను నేను తెలుసుకున్నాను. నీ హృదయం లోతులో నిగూఢంగా దాచుకున్న వేదనను నేను గ్రహించితిని. నీవు చీలిపోయినట్టు అనిపించిన క్షణాల్లో కూడా నేను నీ పక్కనే నిలిచియున్నాను. నీ ప్రార్థన ఆలస్యం అవుతున్నట్టనిపించినా నా కార్యం ఆలస్యం కాదు, అది నీకు సరైన సమయమున వ్యక్తమగును. నాలో విశ్వాసము ఉంచి నిలిచిన నిన్ను నేను ఖాళీగా విడిచిపెట్టను. నీకోసం తలుపులు తెరుచుకునబోతున్నాయి. నీ హృదయానికి శాంతి ప్రవహించబోతుంది. మనుష్యుల మాటలు నిన్ను కదిలించినా నా మాట నీకు ఆధారము. నీ అడుగులు బలహీనమైనప్పుడు నేను నీకు బలమై నిలుస్తాను. నీ దారి మసకబారినట్టనిపించినా నా కాంతి నీ ముందర వెలుగుతుంది. ధైర్యంగా ఉండు నా పిల్లా, నేను నీ.